కార్తీక మాసం సందర్భంగా బుధవారం ఈడిగ హరి గౌరీ దంపతులు ఈడిగ కులస్తులుచే ప్రత్యేక పూజలు జరిగాయి. కంబదూరు మల్లేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, చెన్నకేశ్వర స్వామి, సీతారామ, ఆంజనేయ, శిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. భక్తుల రద్దీతో కలకలలాడుతూ మల్లేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని హాజరైన భక్తులు ఉదయం అభిషేకాలు, ప్రత్యేక అలంకరణలు మరియు దీపాల అలంకరణ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. కార్తీక మాసం సందర్భంగా మల్లేశ్వర స్వామి ఆలయంకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. కంబదూరులో కార్తీక మాసం రాగానే పెద్దలు నిర్ణయించిన ప్రకారం ఆ తేదీలలో వారి వారి పేర్లను పేపర్లో ముద్రిస్తారు. ఆ రోజున వారి ఇంటి వద్దకు వెళ్ళి వారి ఇంటి వద్ద నుండి మేళతాళాలతో కన్యకా పరమేశ్వర స్వామి, చెన్నకేశ్వర స్వామి, సీతారాములు, షిరిడి సాయిబాబా, ఆంజనేయ స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇలా ప్రతిరోజు వారి వారి ఇళ్ళ వద్దకు వెళ్ళి పూజలు చేస్తారు. అనంతరం మల్లేశ్వర స్వామి ఆలయంలోకి ప్రవేశించగానే గణపతి, వీరభద్రస్వామి, పార్వతీదేవి, నాగలకట్ట, బసవన్న, లక్ష్మీదేవులకు ప్రత్యేక పూజలు చేస్తారు. అక్కడ కొద్దిసేపు కూర్చున్న తర్వాత భజన మండలి వారు భక్తి పాటలతో పాడుతూ ఆ తర్వాత కార్తీక పురాణ కథలు చదువుతారు. అనంతరం అక్కడ పూజారులు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఆరతి ఇస్తారు. ముఖ్యంగా ఈ ఆలయంలో కార్తీక మాసంలో ప్రతిరోజు నూట ఎనిమిది పైన దీపాలు వెలిగిస్తారు. ప్రతి ఇంటి వారు ఆయా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేసుకొచ్చే లోపు ఇక్కడ కొంతమంది భక్తాదులు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ప్రమిదలోకి నూనె పోసి ఒత్తులు పెట్టి ఎవరైతే పూజ చేయిస్తారో ఆ ఇంటి వారు వచ్చిన తర్వాత దీపాలు వెలిగిస్తారు. ఇలా ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. పురాణ కథలు చదువుతూ ఉంటారు. ఆ కథలు విని ఎంతోమంది మనసులో మార్పు తెచ్చుకొని వారి జీవితాలను మార్చుకుంటారు.